మహిళలు వృత్తి నైపుణ్యం ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించాలని జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీ కళ్యాణ మండపంలో స్వరాజ్య అభ్యుదయ సేవా సమితి ఆధ్వర్యంలో నాబార్డ్ డిఆర్డీఏ సంయుక్త ఆర్థిక సహకారంతో జగనన్న సంచులు, మాస్కులు, పీపీ కిట్లు తయారీపై 90 రోజుల శిక్షణ కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో జేసీ రాజకుమారి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మహిళలు నైపుణ్యం ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో DRDA PD Haranathu, CEO Yala Padmalatha, DDM Naidu, కార్యదర్శి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
సో వీటన్నింటినీ కూడా గమనిస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి నైపుణ్యంలో ఏ విధంగా మరింత మెలకువలు నేర్చుకోవాలో నేర్చుకుని మీరందరూ కూడా నేర్చుకున్న విద్యకు దానికి మంచి పేరు తీసుకొస్తారని, అలాగే ఎప్పుడు కూడా టీమ్ ఎఫర్ట్ అనేది ఇండివిజువల్గా మనం చేసే పనికి ఒక టీమ్గా చేసే పనికి చాలా విలువ ఉంటుంది. ఒక మంచి కొటేషన్ ఉంది మదర్ తెరీసా గారిది. మనందరం ఏమనుకుంటాం, భారతదేశంలో 100
గాడిమొగ గోపాలపురంలో ఉండే మహిళలు పీపీఈ కిట్స్, మాస్క్, అలాగే ప్రభుత్వం నుంచి నాణ్యమైన బియ్యం గురించి తయారు చేసే బ్యాగ్స్, ఒక ఇండెంట్ వాళ్ళు వర్క్ ఆర్డర్ తీసుకొని చాలా చక్కగా మహిళలందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళలో నైపుణ్యం పెంచుకొని ఈ స్టిచ్చింగ్ అన్నది చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. వారే కాకుండా మరింత మందికి ఈ నైపుణ్యం నేర్పి టీం వర్క్ చేస్తే వాళ్ళు ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవడానికి, అలాగే కుటుంబానికి కూడా ఎంతో తోడ్పాటును ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనికి సహకరించిన మన పద్మలత గారికి, అలాగే నాబార్డ్ ఏజీఎం గారికి, ఎప్పుడూ మహిళల్ని ముందుండి నడిపించడానికి పీడీ డిఆర్డిఏ గారు వాళ్ళ టోటల్ ఎస్హెచ్జి ఉమెన్ అంతా ఎప్పుడూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా ముందుండి అందరికీ స్ఫూర్తిగా నిలుస్తారు. వారికి కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.
వాళ్ళదే మరి, అది వాళ్ళదే. తీసి ఒకసారి ఒకసారి వచ్చి రాజుగారు వెనకండి.
బాబు అందరూ వెనక్కి వచ్చేయండి ఫాస్ట్గా. ఇంకా ఇంకా రండి, ఇంకా రండి.
అరే మీరు ఉండాలి, మీరు లేకపోతే అందం ఉండదు.
ఉండాలి మీరు అలా ఏదో పక్కన ఉంటే అది డిపార్ట్మెంటల్గా బాగుంటుంది.
మీరు వెనక్కి బ్యానర్ అది బాగుంటుంది.
అమ్మ కొంచెం ఇలా స్లో, అంతే. మేడం సెంటర్ అవుతారా?